Media మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మాదిగల కంటే మాలలు అత్యంత వెనుకబడి ఉన్నారు. మరి మాదిగల జనాభా 40 లక్షలుంటే మాలల జనాభా 35 లక్షల వరకు ఉందని చెప్పేసి అని ఈ ప్రభుత్వానికి మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు SC Vargikarna అంశము ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగా మరి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో SC Vargikarna అమలు చేసినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి గతంలో ఈడబ్ల్యూఎస్ వాళ్లకు ఎవరు కూడా ధర్నాలు చేయలేదు, ఎవరు కూడా మాకు రిజర్వేషన్లు కావాలని కొట్లాడినటువంటి దాఖలు లేవు. మరి వాళ్లకు పార్లమెంటులో బిల్లు పెట్టి 10% రిజర్వేషన్ పెంచినటువంటి కేంద్ర ప్రభుత్వము మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళ గొంతులు కోసినటువంటి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి షెడ్యూల్ కులాల్లో విభజించే హక్కు ఎవరికి లేదు. ఒకవేళ షెడ్యూల్ కులాల్లో మరి వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి మరి ఏదైతే ఆర్థికపరమైనటువంటి వెనుకబడతనం ఉందో దానిని మరి అధిగమించాలంటే కనుక కేంద్ర ప్రభుత్వాలు మరి ముందుకు వచ్చి ఎవరు వెనుకబడ్డారు, ఎవరు అభివృద్ధి చెందిరో చూసి వెనుకబడ్డ వాళ్లకు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ను కేటాయించాలని చెప్పేసి అని గతంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది, ఆర్డర్ ఇచ్చింది అనమాట. మరి దానిని దృష్టిలో పెట్టుకొని మరి దానిని పక్కన పెట్టి ఈరోజు ఉద్దేశపూర్వకంగా తెలంగాణ రాష్ట్రంలో మాలలను తడిబట్టతో కూసినటువంటి రేవంత్ రెడ్డి వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఏదైతే స్థానిక ఎలక్షన్లు ఉన్నాయో ఆ స్థానిక ఎలక్షన్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అదే కాకుండా మరి రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద మేము తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఒక 50 నుంచి 100 మందిని ఢిల్లీకి వెళ్ళి మరి రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్ ఇవ్వని పోతున్నాం. సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, ఖర్గే గారికి, వేణుగోపాల్ గారికి మేము అక్కడ ఉన్నటువంటి పెద్దలకు, కాంగ్రెస్ పెద్దలకు రేవంత్ రెడ్డి మీద కంప్లైంట్ ఇస్తున్నాం. ఎందుకంటే మరి తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడ్డ వాళ్ళను మెరుగుపడ్డలని చూపించి మరి మాకు విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో మరి ఉద్యోగులు ఉన్నటువంటి వాళ్ళకు ప్రమోషన్ లేకుండా మరి ఎక్కడ కూడా మా విద్యార్థులు చదువుకోకుండా మరి ఏదైతే మాకు అడ్డుకట్టలు వేసి మమ్ములను మరి అత్యంత దిగజారడానికి చేసినటువంటి రేవంత్ రెడ్డి యొక్క వైఖరికి వ్యతిరేకంగా ఈరోజు మేము ఢిల్లీకి వెళ్ళి ఆయన మీద కంప్లైంట్ ఇవ్వబోతున్నాం.
ఎందుకంటే మరి ఒక సుప్రీంకోర్టు గైడ్లైన్స్ వచ్చిన తర్వాత దాని మీద ఏం చెప్పింది అని మరి న్యాయ నిపుణులతోని మరి మేధావులతోని చర్చించి మరి దానిని సరైన పద్ధతిలో అన్ని కులాలకు న్యాయం చేసే దిశగా రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోలేదు. మరి ఈరోజు ఏకపక్ష నిర్ణయంగా మరి మందకృష్ణ ఈరోజు బీజేపీ పార్టీకి ఓట్లు వేయమని చెప్పినటువంటి మందకృష్ణ మాదిగను పక్కన కూర్చోబెట్టుకొని ఆయనకు భయపడి మరి భయభ్రాంతులకు గురి చేసి మరి ఈరోజు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులు మరి అక్కడ రేవంత్ దగ్గర కూర్చొని మరి ఈరోజు వాళ్లకు న్యాయం చేసుకుంటారు. మరి ఈరోజు మాలలతో పాటు మరి ఉపకులాలు కూడా 15 ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా తీవ్ర నష్టం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఏదైతే నష్టం జరుగుతుందో ఈ నష్టాన్ని మరి ఏదైతే జనరల్లో పెట్టినటువంటి 6 రోస్టర్ పాయింట్లు పెట్టారు జనరల్లో, ఈడబ్ల్యూఎస్ వాళ్లకు 2 పెట్టారు, అంటే మొత్తం వాళ్లకు 8 రోస్టర్ పాయింట్లు పెట్టారు. మరి 20 లోపు ఉన్నటువంటి 8 రోస్టర్ పాయింట్లు వాళ్ళకు ఉంటే వాళ్ళ తర్వాత ఎవరిని పెట్టాలి? ఎస్టీ వాళ్ళని పెట్టాలి, దాని తర్వాత ఎస్సీ వాళ్ళని పెట్టాలి, దాని తర్వాత బీసీ వాళ్ళని పెట్టాలి, దాని తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళని పెట్టాలి. అట్లా పెట్టకుండా చేయకుండా ఇక్కడ అంటే ఎవరు అడుగుతలేరు. మా యొక్క మాల ప్రజాప్రతినిధులను గొంతు నొక్కి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను మాట్లాడకుండా చేసి ఏదైతే వన్ మెన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టును మరి ప్రజాప్రతినిధులకు ఎవరికి కూడా ఇవ్వకుండా, ప్రతిపక్షాలకు ఇవ్వకుండా, దాని మీద చర్చ పెట్టకుండా, అసెంబ్లీలో తీర్మానం చేయకుండా ఇష్టం వచ్చినట్టు ఏకపక్షంగా చేసినటువంటి రేవంత్ రెడ్డి యొక్క వైఖరిని ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. కాబట్టి మాకు మాలలకు జరుగుతున్న అన్యాయాన్ని మరి మేము అన్ని పార్టీల దగ్గరికి వెళ్ళినాం, మరి అదే కోదండ రామరెడ్డి దగ్గరికి వెళ్ళినాం. మరి ఎస్సీ వర్గీకరణకు మీరు సపోర్ట్ చేసిర్రు. ఈరోజు SC Vargikarna జరిగిన తర్వాత మాకు అన్యాయం జరుగుతుంది. రోస్టర్ విధానంలో మరి విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో ఆ రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచలేదు. మరి దీని మీద మీరు మాట్లాడాలని చెప్పేసి నేను రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మరి వారు కూడా అనుకూలంగా స్పందించి మరి దీని మీద నేను ముఖ్యమంత్రితో చర్చిస్తా, మరి లెటర్ రాస్తా అని చెప్పేసి నేను అనడం జరిగింది. అంటే ఏదైనా కానీ దెబ్బ తగిలిన తర్వాత దాని నొప్పి అనేది తెలుస్తుంది. ఈరోజు మరి మందకృష్ణ మాదిగకు భయపడి ఈరోజు SC Vargikarna తప్పుల తడక కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఏదైతే ఫిబ్రవరిలో వచ్చినటువంటి నోటిఫికేషన్లకు ఏప్రిల్ 14th రోజు చేసినటువంటి ఏదైతే SC Vargikarna గ్రూప్స్ ఉన్నాయో దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. మరి ఫిబ్రవరి 7th లోపు మరి మార్చి లోపు ఉన్నటువంటి నోటిఫికేషన్లకు మరి ఏదైతే మా ఏప్రిల్ 14th రోజు ఇచ్చినటువంటి మరి జీవో నెంబర్ 19 ఏదైతే అమలు చేశారో ఆ అమలుకు ఈ నోటిఫికేషన్లకు సంబంధం లేదని చెప్పేసి అని, మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏదైతే మెడికల్ నీట్లో రాసినటువంటి విద్యార్థులకు మెడికల్ సీట్లు ఇచ్చేటప్పుడు మరి గ్రూప్స్ వర్తింపజేయకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆ విషయంలో కాళోజీ నారాయణరావు బీసీ గారికి, రిజిస్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఏదైతే మన మెడికల్ డిపార్ట్మెంట్కు అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు ఉన్నారో దామోదర్ రాజనరసింహ గారు, మరి వాళ్ళకు ఫోన్ చేసి వీసీ గారికి ఫోన్ చేసి మీరు అమలు చేయమని చెప్పి చెప్తున్నంట. మరి దామోదర్ రాజనరసింహ గారి వైఖరిని మార్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎస్సీలో అన్ని కులాలకు కూడా సమన్వయం జరగాలి. మరి ఈరోజు మాకు 20 లోపు 2 రోస్టర్ పాయింట్లను అంటే 3, 13 రోస్టర్ పాయింట్లను మాకు కేటాయించాలి. అదేవిధంగా రిజర్వేషన్ శాతాన్ని కూడా మరి 5 నుంచి 7 శాతాన్ని పెంచాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి అంటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ చర్చ అనేది రేపటి నుంచి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో ఈ చర్చ జరిగి మాకు న్యాయం లేకపోతే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం పెడతాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఇల్లు కూడా ముట్టడిస్తాం, అన్ని మంత్రుల ఇండ్లు ముట్టడిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ మరి మీరు చర్చించి మాకు న్యాయం చేస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ కోరుతా ఉన్నాం. జై భీమ్.